కూటమి అధికారంలోకి వచ్చిన తొమ్మిది నెలల్లోనే రాష్ట్రానికి లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని మంత్రి అచ్చెన్నాయుడు అన్నారు. శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాళి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నైపుణ్యాభివృద్ధి సంస్థ నిర్వహించిన మెగా జాబ్ మేళాను ఆయన ప్రారంభించారు. నైపుణ్యాలు పెంచుకుంటేనే ఉపాధి అవకాశాలు లభిస్తాయని నిరుద్యోగ యువతకు అచ్చెన్న సూచించారు.
ఏదైనా సరే ఎంప్లాయ్మెంట్ రావాలంటే పారిశ్రామికంగా అభివృద్ధి జరగాలి. పారిశ్రామికంగా అభివృద్ధి జరగాలంటే అందరం సహకరించాలి. పారిశ్రామికం వచ్చిన తర్వాత ఉద్యోగం కావాలంటే ప్రతి ఒక్కరికి స్కిల్ అనేది చాలా అవసరం. అందుకే స్కిల్ మీద చాలా ఎక్కువ ప్రాధాన్యత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తీసుకున్నాం. మళ్ళీ ఐదు సంవత్సరాలు స్కిల్ దాని మీద ఆలోచన చేయలేదు, కొత్తగా పరిశ్రమలు రావడానికి ప్రయత్నం చేయలేదు. ఆ రోజున్నటువంటి ప్రభుత్వాల నిర్ణయాల వల్ల ఉన్న పరిశ్రమలు కూడా బయటికి వెళ్ళినటువంటి విషయాన్ని మనందరికి కూడా తెలుసు. తొమ్మిది మాసాల్లో ఏడు లక్షల కోట్లు పెట్టుబడులు తీసుకొచ్చి మళ్ళీ నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాం.